గుంటూరులోనే నెంబర్ వన్ ప్రాజెక్ట్ అయిన ఈ ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ కలిగిన గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ అమ్ముతున్నాము. అలాగే ఇంటి స్థలాలు కూడా అమ్ముతున్నాము. గుంటూరుకి అతి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాజెక్టు. గుంటూరు, విజయవాడ సరౌండింగ్స్లోనే అతిపెద్ద ప్రాజెక్టు, నమ్మకమైన ప్రాజెక్టు. ఇరవై ఐదు ఎకరాల ఈ gated community A P C R D A approved, final layout permission కూడా వచ్చేసింది. అలాగే ఫైనల్ లీగల్ ఒపీనియన్ కూడా ఉంది. లీగల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు ఇందులో. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. అలాగే త్రీ స్టేర్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఐరన్, సిమెంట్ అన్నీ కూడా మంచి హై క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీతోనే ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. రెడ్ బ్రిక్స్తో విల్లాస్ కడుతున్నాము. ఇందులో villas three stair villa with లిఫ్ట్తో ఇస్తాము. Compound wall ten feets compound wall ఉంటుంది. ఫైవ్ ఫీట్స్ సోలార్ ఫెన్సింగ్, మొత్తం ఫిఫ్టీన్ ఫీట్స్ మనకి బౌండరీ వాల్ వస్తుంది. ఎక్కడ కూడా ఇంత హైట్తో, ఏ వెంచర్లో కూడా ఇంత హైట్తో నిర్మాణం జరగలేదు. ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది ఈ వెంచర్. ఇందులో మూడు ఎకరాలు మనం ఎమ్యూనిటీస్కి ఇచ్చాము. Open air theatre, temple, swimming pool, club house, Paul పిల్లలు ఆడుకోవడానికి మంచి పార్కులు, జాగింగ్ ట్రాక్, అన్ని ఫెసిలిటీస్తో ఈ వెంచర్ నిర్మాణం జరుగుతున్నది. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. అన్నీ కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు వస్తాయి. Underground drainage system, underground electricity, underground cabling system, network cabling system అన్నీ కూడా. అలాగే మంచినీటి సదుపాయం కూడా కల్పిస్తాము ఇందులో ఆర్ఓ సిస్టంతో. మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఉన్నాయి ఇందులో. East facing, west facing plots ఉన్నాయి. అలాగే త్రీ స్టేర్ విల్లా విత్ లిఫ్ట్తో ఇస్తాము. ఇందులో ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. Spot registration కలదు.